డివైఎఫ్ఐ khammam జిల్లా కమిటీ ఆధ్వర్యంలో khammam జిల్లా వ్యాప్తంగా సైకిల్ యాత్రని చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఈ సైకిల్ యాత్ర ఉద్దేశం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మారుతున్న సమాజ కాలం ఈ పరిణామ క్రమంలో మొత్తం యువత ఇవాళ గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, ఇవాళ మాదక ద్రవ్యాలు ప్రధానంగా డ్రగ్స్ విపరీతంగా పెరిగిపోయి డ్రగ్స్కి బానిస అయిపోతూ ఉన్నారు. అట్లనే ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ పేరు మీద, ఆన్లైన్ బెట్టింగ్స్ పేరు మీద వాళ్ళ జీవితాలని వాళ్ళు పూర్తిగా కోల్పోతున్న పరిస్థితి ఉంది. మనం చూసాం ఈ మధ్యకాలంలో అనేక మంది యువకులు ఈ బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పోగొట్టుకుని లక్షల రూపాయలు డబ్బులు పోగొట్టుకుని ఆత్మహత్యలకు పాల్పడడం, ఇట్లా ఇవన్నీ ఘటనలు కూడా మనం రోజువారీగా చూస్తూ ఉన్నాం. అందుకని వాళ్ళు వీటన్నిటిని నిషేధించాలి. అట్లనే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా వీటి మీద నిషేధించాలని డిమాండ్ తోటి, అట్లనే గంజాయి డ్రగ్స్ని వెంటనే ఆ మాఫియాని అరికట్టాలని చెప్పేసి ఇవాళ డివైఎఫ్ఐగా ఈ సైకిల్ యాత్రను చేపట్టడం జరిగింది. ఇది జిల్లా వ్యాప్తంగా మొత్తం యువకులు, విద్యార్థులు కూడా ఈ యొక్క సైకిల్ యాత్రలో భాగస్వామ్యం కావాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. దీంతో పాటు నిరుద్యోగ సమస్యను కూడా ప్రధానంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో పెట్టినట్టుగా వాళ్ళు ఇచ్చిన యూత్ డిక్లరేషన్ ఏదైతే ఉందో దాంట్లో నిరుద్యోగ భృతిని ఇస్తామని చెప్పారు. అది ఇంతవరకు ఇవ్వలేదు. అట్లే రాజీవ్ యువక సంబంధించిన స్కీమ్లో కూడా ఇవాళ అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ నిజమైన లబ్ధిదారులకు ఇవ్వట్లేదు. ఇవ అందుకనే ఆ స్కీమ్ యొక్క ఇంకా ఐదు లక్షల లబ్ధిదారులు కాదు, ఇరవై లక్షలకి లబ్ధిదారుల సంఖ్యను పెంచాలి, అందరికీ లోన్స్ ఇవ్వాలని చెప్పి ఈ సైకిల్ యాత్ర డిమాండ్ చేస్తూ ఉంది. ఈ ఈ యాత్ర జరుగుతున్న క్రమంలో ఈ యాత్రకి అందరూ కూడా విద్యార్థులు, యువకులు, అట్లే ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, వామపక్షవాదులు అందరూ కూడా ఈ యొక్క యాత్రకి సంఘీభావాన్ని, మద్దతుని ప్రకటించ ప్రకటించాలని చెప్పి, డ్రగ్స్ వద్దు, ఆరోగ్యమే ముద్దు, ఇవాళ మాదక ద్రవ్యాలను తరిమి కొడదాం, మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం, మన కుటుంబాన్ని కాపాడుకుందాం నినాదంతో ఈ డివైఎఫ్ఐ సైకిల్ యాత్రకు పూనుకుంది. ఈ సైకిల్ యాత్రలో అందరూ భాగస్వామ్యం జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.